Tasty తేజకి బయట ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది సపోర్ట్ చేశారు ఈ సీజన్‌లో.
అంటే
ఎందుకంటే అంటే సపోర్ట్ చేయని వాళ్ళకి ఇంకా అదంతా కాదు. tasty తేజకి సపోర్ట్ చేయని వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు నార్మల్‌గా?
సపోర్ట్ చేయని వాళ్ళకి మేబీ వాళ్ళకి ఇంకో సపోర్టర్ వేరే వాళ్ళకి సపోర్ట్ చేయాలి. నాకు నా సీజన్ వాళ్ళు అందరూ పెట్టారండి స్టోరీస్ సీరియస్లీ.
హ్మ్. ఆ! సీజన్ గురించనే కాదు. ఆడియన్స్ అయినా లేకపోతే ఎవరైనా అందరి గురించి మాట్లాడుతున్నా.
లేదా వాళ్ళకి కొంతమందికి నచ్చుతానండి, నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేశారు, నచ్చని వాళ్ళు సపోర్ట్ చేయలేదంటే వాళ్ళకి నచ్చలేదు.
హ్మ్.
It's their purely personal opinion అంతే.
<chuckles> yeah!
<chuckles> I respect them.
ఒక కోటి రూపాయల క్వెషన్.
కోటి రూపాయలు క్వశ్చన్.
ఆ! హౌస్‌లో నుంచి బయటకొచ్చినోళ్ళు అందరూ సన్నంగా అయ్యారు.
<laughs>
<laughs>
లాస్ట్ సీజన్ కూడా టూ కేజెస్ పెరిగి వచ్చా బయటికి.
విష్ణు, విష్ణు ఎలా ఉండే ఎ ఎ వచ్చినా వెళ్ళినప్పుడు ఎలాగుండేది చూసావా?
తగ్గిపోయారు మేడం గారు చాలా.
అసలా హ్మ్. అసలు మొ మొత్తం ఇది. అలా హ్మ్.
ఆ మేడం మార్నింగ్ అసలు టిఫిన్ చేయరు, ఓన్లీ వన్ మీల్, మధ్యాహ్నం భోజనం చేస్తారు, రాత్రికి మళ్ళీ చేస్తారు అంతే.
హ్మ్.
పొద్దున పూట టిఫినే చేయరు.
హ్మ్.
ఇక అందరూ ఫుడ్ అక్కడ ఆకలి ఎక్కువేదన్న, నీకు తెలిసిందే, ఏదో ఏది ఉంటే అది తినేసామని నడిపించేయటం అయిపోయింది.
హ్మ్. ఆ! అవును. ఏది తింటా అ అవును.
మంది అట్ట కాదు, నాలుగు పూటలు తినేవాడిని, అన్నం వండుకునేవాడిని.
హ్మ్. ఆ!
మనమే కదా వంట అంతా, పెడతాం పెడతాం తింటాం.
ఆ!
నాకు కోపం వచ్చినా బాధ వేసినా ఆటలో ఓడినా గెలిచినా సంతోషం వేసినా ప్లేట్ తీసుకురావడం కలపడం మింగటం.
కాదు. అది స్ తింటున్నావు ఓకే. కానీ అక్కడ ఫుడ్ కూడా ఎక్కదు తెలుసా? ఒంటికి పట్టదు. <tsk> అక్కడ ఫుడ్ పట్టదు యాక్చువల్లీ.
నా ఎమోషనే ఫుడ్ అన్న.
ఆ!
ఇక నాకు చెప్తున్నా కదా, నాకు ఏ ఎమోషన్ వచ్చినా దాన్ని ఫుడ్ మీద చూపించుకుంటా పోయి.
కానీ ఈసారి టాస్క్‌లు ఆడావు, మొత్తం పరిగెత్తావు. అటు నుంచి ఇటు పరిగెడతావు, ఇటు నుంచి అటు పరిగెడుతుంటావు. అన్నీ చేస్తున్నావు గానీ ఎందుకు tasty teja తగ్గట్లేదనేది రెండు సీజన్‌లకెళ్ళొచ్చావు.
నాకు బేసిక్గా థైరాయిడ్ కూడా ఉందన్న, దాంతోపాటు ఇక ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి థైరాయిడ్ ట్యాబ్లెట్స్ కూడా వాడుతున్నా.
నేనే అచ్చా! అచ్చచ్చ! హ్మ్. హ్మ్.
ఎవ్రీడే మార్నింగ్ వేసుకుంటాను.
హ్మ్.
ఇక మన బాడీ స్ట్రక్చర్ అది ఇంకొంచెం వర్కౌట్స్ చేస్తే కానీ ఇది తగ్గదు.
హ్మ్. హ్మ్.
ఇది వర్కౌట్ చేసినా తగ్గేలా లేదు.
టాప్ ఫైవ్‌లో ఉన్న వాళ్ళలో అందరూ వర్త్ అని అనుకుంటున్నావా?
జనాలు నమ్మి వాళ్ళని టాప్ ఫైవ్లో పెట్టారు కాబట్టి ఆబ్వియస్లీ వర్తే అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా దాంట్లో ఇంకోటి లేము.
ఇది నేను ఒక ఒకటి ఒక ఇష్యూ టాపిక్ ఒకటి నేను చూసా. లైక్ నీది కాదు.
నాదే
నేను నువ్వు ఫినాలేలో ఉన్నావు కదా!
ఉన్నాను.
ఆ! ఫినాలేలోని ఒకరు నిఖిల్ కప్పు గెలిచాక నా కెనడా మా వోళ్ళే గెలిచారురా అని చెప్పి డాన్స్‌లేసారు అని చెప్పి ఒకటి ఒక రూమర్ స్ప్రెడ్ అయింది.
అవునా?
అది ఎంతవరకు నిజమని?
నాకు తెలియదు ఇది అసలు.
తెలీదా?
ఎవరంట?
ఎవరో ఎవరు డాన్స్ చేసారంటే ఎవరు అని. నీకేమైనా తెలుసా అది అని?
అందరం లేచి చప్పట్లు కొట్టాం అక్కడ వరకు నాకు తెలిసి. మీరు అది క్వశ్చన్ కదా, నాకు తెలియదు ఇదేందో.
హ్మ్. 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 హ్మ్.
అంటే కంటెస్టెంట్లా లేకపోతే బయట జనాలా?
కంటెస్టెంట్. కంటెస్టెంట్‌లే.
కంటెస్టెంట్లా?
హ్మ్. తెలీదా?
<chuckles> ఇదేందయ్యా ఇదే? నేను నాకు తెలియదే, రెండు వారాలు అయిపోయింది, నేను ఎప్పుడు చూడలేదు, నేను ఇది మళ్ళీ వినలేదు కూడా.
ఆ! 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 ఎందుకు కంటెస్టెంట్‌లందరూ డల్‌గా ఉన్నారు?
ఎప్పుడు
నార్మల్‌గా ఈసారి కంటెస్టెంట్స్‌లు కొంతమంది చాలా మంది డల్‌గా ఉన్నారు. ఎందుకు డల్‌గా ఉన్నారు అని అని అంటున్నారు. దానికేమైనా అంటావా? అంటే లే లోపల నువ్వు వాళ్ళని చూసావు కదా! నీకొక ఐడియా ఉందా? అంటే ఓన్లీ టాస్క్ అంటే టాస్క్ ఆడుతున్నారు. లేకపోతే నామినేషన్ అంటే నామినేషన్.
నేను అనేది ఏందన్నా, ఫస్ట్ ఫస్ట్ ఐదు వారాలు అదే ఉంది.
హ్మ్. హ్మ్. తర్వాత కూడా మీరెళ్ళాక కూడా వాళ్ళు అలాగే ఉన్నారంటగా?
మరి మేము ఎక్కడ అక్కడ యాక్టివ్ ఉండటానికే చూసాం, యాక్టివ్ వేయడానికే చూసాం.
హ్మ్.
యాక్టివ్ అంటే ఊరిని తేజగాడే పోయి తిని ఇట్లా బాధపడతాడు వాడేం యాక్టివ్ అనొచ్చులే, కానీ చెబుతున్నది రెస్ట్ మోడ్ అండి.
హ్మ్. హ్మ్.
చెబుతున్నా మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ బ్రెయిన్ యాక్టివ్లో ఉండాలి అంటే మినిమం రెస్ట్ బ్రెయిన్కి కావాలి.
హ్మ్. హ్మ్.
కాస్త కూర్చొని తిన్నాక పన్నాక ఇట్లా కూర్చుంటే దానికి రెస్ట్ ఇస్తే అప్పుడే బ్రెయిన్ పని చేసిద్ది.
హ్మ్.
ఓ నేను ఉంచొని అంటే ఇది పని చేయదు.
హ్మ్.
నాకు కూర్చొని ఆ ఇది నాకు ఆ ట్వంటీ మినిట్స్ ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటే నాది యాక్టివ్ అయ్యిద్ది.
హ్మ్.
దానికోసం కూర్చొని కొలబడతాంలే కానీ and మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇదిలో వాళ్ళు యాక్టివ్గానే ఉన్నారేమో మరి నాకు తెలియదు, అది వాళ్ళ అభిప్రాయం కానీ నేను ఇంకా ఎపిసోడ్స్ చూడలేదన్న, ఓపెన్ మాట్లాడన్నా చూడాలని ఉంది సీజన్.
That హ్మ్. చూస్తావా?
ఎందుకంటే నాకు నెక్స్ట్ లెవెల్ నేమ్ వచ్చింది ఆ ప్రతి వాళ్ళు.
హ్మ్.
నేను <clears throat> అందుకు మొన్న ఏదో ఆఫీస్కి వెళ్ళాను, ఏదో మీటింగ్ పర్పస్ మీద. ఒక twenty to twenty five members కూర్చొని వర్క్ చేస్తున్నారు. మీ iDream media office మొత్తం ల్యాప్టాప్లు. లోపల రాగానే ఒకసారి తేజ అన్న వచ్చాడు అనగానే అందరూ పాతిక మంది పైకి లేచి చప్పట్లు కొట్టారయ్యా.
హ్మ్.
అమ్మ ఏమైందా ఏమైందంటే అన్న మామూలుగా ఆడావు ఇదే అన్నారు అనమాట.
హ్మ్. <chuckles> హ్మ్.
రే ఏదిరా అన్న భలే ఆడేమన్నా, పోయినసారి చూస్తే ఆ వెళ్ళావు ఏదో చేస్తున్నావు, ఈసారి వచ్చి ఏదో చేస్తావులే అనుకున్నా కానీ నెక్స్ట్ లెవెల్ అన్న నీ మీద రెస్పెక్ట్ పెరిగిందని ఒక్కొక్కళ్ళు మాట్లాడుతుంటే అసలు నాకు ఏమో లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నా గురించి అన్న వీళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
పాతిక మంది అన్న ఆ లైఫ్లో మామూలుగా మనం స్టేజ్ మీద వెళ్తాం, మనం గెస్ట్గా వెళ్తున్నప్పుడు చేసి చప్పట్లు అది వేరే అన్న.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వర్క్లో ఉన్నారు, నేను ర్యాండమ్గా వెళ్ళాను, చూసి లెగిసి ఒకళ్ళు ఒకళ్ళు చప్పట్లు కొట్టారు, లెగిసి నుంచి అందరు కొట్టారన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా ఉంటుందన్న ఆ మూమెంట్?
అవును. అవును.
అంత పేరు నాకు ఈ సీజన్ ఇచ్చిందన్న.
ఆ!
కాబట్టి ఈ సీజన్లో నేను చూడాలనుకుంటున్నా అన్న.
ఇంకోసారి ఎళ్తావా?
జనాలు కొడతారు ఇప్పుడు, చప్పట్లు కాదు, ఏ రారా వద్దన్న, అత్యాస వద్దు, వచ్చిన దాంతో సంతృప్తి చెందుదాం.
<laughs> చాలు. అయిపోయింది.
I'm very much satisfied with my Bigg Boss experience
ఆ! ఏం చెప్పాలనుకుంటున్నావు ఆడియన్స్‌కి? ఇప్పుడు కొ- ఆ నాలుగు వారాలు నిన్ను సపోర్ట్ చేసినా, నీకు సపోర్ట్ చేసిన అందరికి ఆడియన్స్‌కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
అన్న. ఒకటే నా బేసిక్గా I mean Jabardasth నుంచి మీరు నన్ను ఆదరిస్తూ ఎంకరేజ్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
మీరు ఎంకరేజ్ చేయడం వల్లే ఆ tasty teja అనేది పెట్టుకున్నాను. I mean సెలబ్రిటీస్తో ఫుడ్ వీడియోస్ చేసుకుంటున్నాను. అది బిగ్ బాస్ దాకా చేరి వాళ్ళు నాలో ఏదో ఉందలే విషయం అని చెప్పి దాంట్లోకి తీసుకున్నారు.
హ్మ్.
ఒక సీజన్తో అవ్వకుండా అది రెండో సీజన్ కూడా కొనసాగిందంటే సీరియస్లీ అది మీరు చూపించిన ప్రేమ ఆప్యాయత అంటే అంతకుమింది ఏం చెప్పలేదు. లేకపోతే ఇంతమంది కంటెస్టెంట్ ఉండగా రెండోసారి తేజగాడు ఎందుకన్నా, అంతమంది ఎంటర్టైనర్లు పోతున్న తేజగాడు ఎందుకన్నా, ఏదో భిన్నంగా వాళ్ళలో ఉందని వాళ్ళు అనుకున్నారు.
అవును. ఆ! హ్మ్.
అండ్ ఎప్పుడైతే కంటెస్టెంట్స్ లోపల వాళ్ళని చూశాను ఎంటర్టైనర్స్ని, రెండో వారం మూడో వారం నేను బయటకు వచ్చేస్తా అనుకున్నా.
ఆ!
అయినా కూడా పదమూడో వారం దాకా నన్ను అట్టి పెట్టారంటే నా ఆట నచ్చి నన్ను మెచ్చి మీరు అట్టి పెట్టినందుకు thank you so much.
హ్మ్.
ఇంకా I mean ఈ యొక్క జర్నీ కంటిన్యూ అయితే నా యొక్క యూట్యూబ్లో టేస్టీ తేజలో నా ఫుడ్ వీడియోస్ చేసుకుంటానే ఉంటాను. మీకు నాకు చేయగలిగినంత ఎంటర్టైన్మెంట్ మీకు చేస్తూనే ఉంటాను.
హ్మ్.
సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you so much. ఇంత మించి నేను ఎక్కువ ఏం చెప్పలేను. అండ్ ఇంకోటి దీనికి అదనంగా ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను అన్న, బిజినెస్ పరంగా ఒకటి స్టార్ట్ చేసుకున్నాను, దాన్ని కూడా నెక్స్ట్ లెవెల్ ఎంకరేజ్ చేశారు.
ఆ! ఆ! హ్మ్. టీ.
I mean టీ ఇరానీ నవాబ్స్ ఫ్రాంచైజీ పెట్టుకున్నా కదా, ఇరవై రెండు బ్రాంచ్లు ఓపెన్ అయినాయి అన్న.
ఇరానీ చూసా. హ్మ్.
ఎవడన్నా తేజగాడు, తేజగాడిని నమ్మి అంతమంది బిజినెస్ స్టార్ట్ చేశారన్న.
హ్మ్. హ్మ్.
ఇరవై రెండు బ్రాంచ్లు పెట్టుకున్నారు.
హ్మ్.
త్వరలో ఆ మిగిలిన మూడు బ్రాంచ్లు ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ కంప్లీట్ చేసి ఒక పెద్ద మెగా ఈవెంట్ చేయబోతున్నాను.
హ్మ్.
ఎక్కడా చెప్పలేదు ఈ విషయం, మీకు సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! అవును. అది ఎలా నడుస్తుంది టీ నవాబ్స్? అది ఏంటది?
క్రేజీ
అది ఎందుకు పెట్టుకున్నావు అది? అది ఎందుకు పెట్టావు అది?
ఇరానీ నవాబ్స్ బేసిక్గా నా ఫ్రెండ్స్ ఒక ముగ్గురిని కలిసి పెట్టుకున్నాం అన్నది.
హ్మ్. హ్మ్.
ఆ ఇరానీ I mean మనకి ఇరానీ చాయ్ ఫేమస్ కదా, అది మనకు నవాబుల కాలం నుండి వచ్చింది. ఆ సెన్స్తో అది పెట్టుకొని, అండ్ అది కూడా ప్యూర్లీ ఆర్గానిక్, ఆ యొక్క టీ పొడి కూడా ప్యూర్లీ ఆర్గానిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసిన ప్రతి బ్రాంచ్ సూపర్ సక్సెస్ అయ్యింది, అందరూ వెరీ మచ్ సాటిస్ఫైడ్.
హ్మ్. హ్మ్. అది డబ్బులు కట్టి తీసుకోవాలా? నీ బ్రాంచ్ ఒకవేళ తీసుకోవాలనుకుంటే?
బేసిక్గా ఫ్రాంచైజీస్ అన్న two point five lakhs franchise.
ఆ! franchise తీసుకోవాలంటే పే చేయాలా?
అవునన్న.
ఎ ఎందుకు పే చేయాలి?
మొత్తం వాళ్ళ కిచెన్ ఎక్విప్మెంట్ సెటప్ అంతా నువ్వేం లేదు, నువ్వు ఈ రూమి నీ మొత్తం నేను సెట్ చేసి ఇచ్చేస్తా.
హ్మ్. అంటే మొత్తం డి లోపల డిజైన్ మొత్తం మొత్తం ఇంటీరియర్ మొత్తం చేసేస్తావా?
లోపల I mean మీకు ఈ లోపల బిజినెస్ ఎక్విప్మెంట్, మీకు కావాల్సిన ముడి సరుకులు, ఆ వన్ మంత్కి కావాల్సిన మొత్తం మనమే ఇస్తాం.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మన దగ్గర రాయల్టీ లేదు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని ఫ్రాంచైజీస్ ఏముంటాయి అంటే మంత్లీ రాయ్ ఏ ఫ్రాంచైజీ అయినా రాయల్టీ ఉంటుంది.
హ్మ్.
లేదు ఒక్కసారి నువ్వు టూ పాయింట్ ఫైవ్ పెట్టావా నీకు లైఫ్ లాంగ్ అది నీదే, ఇంకా ఎవరు దాన్ని తీసుకోవడానికి లేదు.
హ్మ్.
నాకు నువ్వు రూపాయి ఇవ్వద్దు, నువ్వు పదివేలు అమ్ముకో, పదివేలు నీయే, అందులో రాయల్టీ అని చెప్పి నాకు ఇవ్వాల్సిన పనేలే.
హ్మ్. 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 సంపాదిస్తున్నావా దాని మీద వస్తున్నాయా?
ఇది ఓపెన్గా మంచిగానే పెట్టాము.
వచ్చిందా? వస్తున్నాయా?
టూ పాయింట్ ఫైవ్లో మనకు మిగిలేది ఏం లేదు, ఓపెన్గా చెబుతున్నా.
హ్మ్.
దీంట్లో బేసిక్గా ఏంటంటే ఇది టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పెట్టింది సక్సెస్ అవడానికి కారణమే మినిమం ప్రైజింగ్ ఉంది కాబట్టి.
హుహు.
ఇప్పుడు చాలామంది బిజినెస్ చేయాలని ఆలోచనతో ఉంటారన్న, వాళ్ళకి ఒక I mean correct setup, correct environment అనేది క్రియేట్ చేసి పెడుతున్నాము.
హ్మ్. హ్మ్.
మంచి లొకాలిటీ తీసుకుంటే మన టీ ఇది టేస్ట్ కూడా నచ్చింది కాబట్టి సూపర్ సక్సెస్ అయిపోయింది.
అవును.
Bengaluru and coming U K, U S, దుబాయ్లో కూడా ఓపెన్ అయిపోతుంది.
హ్మ్. ఇంటర్నేషనల్ అంటే tasty teja అంటే నేషనల్ అనుకుంటివా? ఇంటర్నేషనల్.
బేసిక్గా దానికి లీగల్గా మనకి కొన్ని పర్మిషన్స్ కావాలంట.
హ్మ్.
మా టీం ఆ వర్క్ మీద ఉంది.
ఓకే. ఓకే. అదే.
అది వర్క్ వర్కౌట్ అయిపోతే ఆబ్వియస్లీ ఈ ఇయర్లోనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అక్కడ పోయి ఓపెన్ చేద్దాం ఇరానీ నవాబ్స్ని.
అదే. అదే ఇ ఇ ఇంటర్నేషనల్ ఏమో తగ్గేదేలే. Done. Thank you Teja interview ఇచ్చినందుకు.
డన్ అన్న, thank you so much.
Thank you so much.
యాక్చువల్గా ఇన్ని రోజులు లేట్ అవ్వడానికి కారణం శివ బ్రో ఫోన్ చేసినప్పుడు నా ఫోన్ మార్చాను, కాంటాక్ట్ లేదు, అందుకని లేట్ అయ్యింది. బట్ అడగంగానే ఇవ్వాలని చెప్పి నిన్నే కలిసి సరే అన్న చేద్దామని చెప్పి అనుకొని చేసాం. నువ్వు మెసేజ్ పెడితే అప్పుడే అయిపోయేది.
ఆ! డన్. డన్.
అండ్ ఏం అనుకోకు, ఆ ఫోన్ ఇబ్బంది వల్లే కలగలేదు, అంతకుమించి ఏం లేదు.
అయ్యయ్యో! అలాగేం లేదు తేజ. యాహ్! తెలుసు. Done.
Thank you so much పిలిచి నా యొక్క ఇంటర్వ్యూ తీసుకున్నందుకు.
Thank you.
అండ్ మళ్ళీ జనాలకు చెబుతున్నానండి, ఆట ఆట వరకు అయిపోయింది, బయటకు వచ్చి నాకు అంతా మామూలే.
హ్మ్.
ఇప్పుడు ఏది మాట్లాడినా ఆ మూమెంట్లో నాకు అనిపించింది.
హ్మ్.
ఒకవేళ ఎవరు ఇంకా బయటకు వచ్చినా మీకు గోల్ చేస్తున్నాడు, ఏం ఉపయోగం లే.
హ్మ్.
నా నా జీవితం నేను గడుపుతున్నా, వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతున్నారు, అందరం కలిసి గడుపుతున్నాం అని చెబుతున్నాగా. ఈ సీజన్లో ఉన్న ప్రతి ఒక్కరితో ఫుడ్ వీడియో చేయబోతున్నా, వస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు అనుకుంటున్నట్టు గౌతమ్తో వస్తుంది, నిఖిల్తో వస్తుంది, పృథ్వీతో వస్తుంది, యష్మితో వస్తుంది, విష్ణుప్రియ గారితో వస్తుంది, అవినాష్ రోహిణితో వస్తుంది, అందరితో Manikanta every one one by one వీడియోలు వస్తానే ఉన్నారు.
హ్మ్.
మీరు చూడండి, ఎంకరేజ్ చేయండి. That's it.
నీకు నీకు బావుందే మంచిగా కంటెస్టెంట్‌లతో ఆ ఇరవై మందిని పెట్టుకొని వస్తా.
ఆరు నెలలు అయిపోతుంది నాకు
అదే కదా! Done. Thank you.
అందరితో.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఆహ్, మళ్ళీ ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందుకొస్తా. అంతవరకు సీ యా.